దక్షిణ కాశీగా పేరుకాంచిన వేములవాడ రాజన్న ఆలయానికి ఏటా వందల కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతుందని, వేములవాడ రాజన్న ఆలయ బ్యాంకు ఖాతాలో ఓ సామాన్య రైతుకు సంబంధించిన నగదు జమ కావడం వెనుక అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. వేములవాడకు చెందిన మహిళా రైతు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు పత్తి విక్రయించగా ఆమెకు చెందిన నగదు రాజన్న ఆలయ ఖాతాలో జమ కావడంతో ఈ వ్యవహారం వెలుగు చూసింది.
తీసుకుని అయిపోతుంది చెప్పాలి.
బ్యాంక్ పాస్బుక్ కూడా.
డాడీ చెప్పండి, చెప్పు మీ పేరు.
నా పేరు వెంకటేష్, మా అమ్మ పేరు ఇళ్ళ సత్తమ్మ. మేము పత్తి వచ్చేసి ఆరో తారీఖు నాడు నాంపల్లి సీసీఐలో అమ్మాము. అమ్మిన తర్వాత మాకు పదకొండో తారీఖు నాడు మెసేజ్ వచ్చింది బ్యాంక్ నుండి, అమౌంట్ యాడ్ అయిన సీసీఐ నుండి. మెసేజ్ వచ్చిన తర్వాత మా అమ్మని తీసుకుని నేను బ్యాంక్కి వెళ్ళాను. బ్యాంక్కి వెళ్ళిన తర్వాత ఈ దేవస్థానం అకౌంట్లో అమౌంట్ యాడ్ అయినాయి అని చెప్పారు. చెప్పిన తర్వాత మేము ఏదో సీసీఐకి వెళ్ళి వాళ్ళని అడగగా మార్కెట్ కమిటీ సెక్రటరీ సెక్రటరీని కలిసాము. కలిసిన తర్వాత లెటర్ పెట్టారు. లెటర్ పెట్టిన తర్వాత మేము మళ్ళీ రిటర్న్ బ్యాంక్కి వెళ్ళాము. బ్యాంక్కి వెళ్ళిన తర్వాత మేనేజర్ గారు నాతో వచ్చేసి ఈఓ దగ్గరికి వెళ్ళాము. అకౌంట్ సెక్షన్ ఈఓ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఈఓ మేడం వచ్చేసి అమౌంట్ అమౌంట్ కొంచెం ప్రాసెసింగ్ ఉంటాయి, టైం టైం పడుతుంది అని చెప్పారు. కానీ మేము అమ్మి చాలా రోజులు అవుతుంది, ట్వంటీ డేస్ ఎబో అవుతుంది. ట్వంటీ డేస్ నుంచి ఇప్పటివరకు మన మనకు పత్తి వచ్చిన కైకిలు వాళ్ళు ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తున్నారు, డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి. తక్షణమే మా అమౌంట్ మా అకౌంట్లో పడాలని కోరుకుంటున్నాను.